గలతీ ఐదు ఇరవై రెండు. ఆత్మ ఫలము ఏమనగా ప్రేమ, మంచితనము, సాత్వికము. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంట? పరిశుద్ధాత్మ దేవుడు మూలంగా కలుగుతాయంట. ఆత్మ లేనోడు నా వాడు కాదు. అది నీ యొక్క తల్లైనా అత్తైనా, అది నీ కుమారుడైనా, బంధువైనా, స్నేహితుడైనా, ఎవరైనా నువ్వు వాళ్ళతో ఉండాల్సింది ఏంటంటే దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడుగా ఆత్మ ఆత్మశక్తి కలిగిన వాడుగా నువ్వు ప్రవర్తించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మంది సాత్వికంగా ఉండడము, ఓర్చుకోవడము, మృదువుగా ఉండడము చేతకాని తనం అనుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన బలశాలి తల్లే. ఈ శరీర బలమేముందండి, దీన్ని మించినోడు ఒకడు ఉన్నాడు. కానీ మానసికంగా పిల్లల పట్ల నలిగిపోతూ కూడా ఆమె అన్నిటినీ సహించుకుంటుంది. అది నిజమైన బలం. చేతకానితనం అంటే ఏంటంటే, నిజంగా ఆ సమయంలో నువ్వు ఇతరుల ఎడల ఆ మృదువుగా ఉండకుండా ఆ కఠినంగా ప్రవర్తించడం, కఠినంగా మాట్లాడడం, నీవు చక్కగా ప్రవర్తించకుండా, సాత్వికంగా ప్రవర్తించకుండా మరి ప్రతికూలంగా ఇబ్బందికరంగా ప్రవర్తించడమే చేతకానితనం.